అందరూ చెప్తారు కదా, ఒక్క కొడుకు ఉంటే గారాబంగా పెంచాలి అని. కానీ అదే గారాబం ఒకరోజు బాధగా మారితే? ఈ కథ ఓ పల్లెటూరి తల్లిదండ్రి ఆశల గురించి. వాళ్ల గుండెలో పెట్టుకుని పెంచిన ఒక్కగానొక్క కొడుకు కథ. ఈ కథ ఒక తల్లిదండ్రుల ప్రేమ, ఆశ, కన్నీటి మాట, తలలు వంచే దుస్థితిని ఎదుర్కొన్న వాళ్ల గుండె నొప్పి. ఈ కథ ఈ తరం ప్రతి ఒక్కరికీ ఓ అర్థం చెప్పాలి, ఓ మార్గం చూపాలి. ఒక చిన్న పల్లెటూరులో పేద కుటుంబం, అమ్మనాన్న ఇద్దరు వ్యవసాయం చేసేవాళ్లు. వాళ్ల ఆనందం అంతా ఒక్కగానొక్క కొడుకులో చూసుకునేవారు. గారబంగా పెంచారు. కాని కొడుకు ఇప్పుడు చెడు సావాసాలు పట్టి చిన్న వయస్సులోనే తాగుడు అలవాటు పడ్డాడు. దాన్ని చూసి తట్టుకోలేక నాన్న మంచాన పడ్డాడు.
గారాబంగా పెంచితే బంగారం అవుతాడనుకుంటే మనకు భారంగా మారాడు మన కొడుకు. నేను వాడికోసం ఎన్ని చేశాను, వాడు అడిగిందల్లా కొనిచన్ను. అయినా కాని వాడు మనల్ని అర్థం చేసుకుంటలేడు కదే.
ఏదో సాధిస్తాడు అని ఎన్నో డబ్బులు పెట్టి ఎంతో కష్టపడి చదివించవు కదయ్యా. ఇప్పుడు ఏం చేస్తున్నాడు నీ కొడుకు? నీ మాటైన వింటున్నాడా ఇప్పుడు?
ఏం చేద్దాం చాంపుకుందమ్మా, ఆ దేవుడు మనరాత ఇలానే రాశాడు అనుకోవాలి.
కన్నతల్లిదండ్రుల ఆశలు నెరవేర్చని కొడుకు జీవితంలో వేరే దారి పట్టిండు.
ఎందుకురా చదువు? ఏం చేస్తావురా చదివి? నేను చదువుతున్నానా? ఇంకెన్నాళ్ళు వాళ్ళ మాటలు వింటూ బతుకాలి? నా జీవితం నా ఇష్టం.
నీ జీవితం నీ ఇష్టమా? మీ అమ్మ నాన్న లేనిదే నీకు జీవితం వచ్చిందా? వాళ్ళు లేనిదే నువ్వు పెరిగినావా? నిన్ను కని పెంచి పెద్ద చేసింది నీ తల్లిదండ్రులా లేక వీడ? మీ నాన్న మంచాన పడ్డారన్న బాధ లేకుండా హాయిగా చెట్టు కింద కూర్చుని తగుతున్నవ బుద్ధి లేదా నీకు? వాళ్ళు ఎన్ని చేశారు నీకోసం? నువ్వు ఏమైనా చేశావా వాళ్ళ కోసం? నువ్వు ఏం సాధించువాని తాగుతున్నావు రోజు? బుద్ధి జ్ఞానం తెచ్చుకో. ఇప్పటికైనా మారి మీ నాన్నను మంచిగా చూసుకో. ఎన్నడోయినా ఒక్క మాటైనా అన్నాడా నిన్ను నీ తండ్రి? ఇప్పటికైనా మారు నాయనా.
వాళ్ళు ఎదురుచూసిన కొడుకే ఇప్పుడు వాళ్ల కన్నీటి మూలం అయిపోయాడు. అంతా దేవుని మీదనే భారం వేద్దాం, ఆ దేవునికే తెలుసు. చూద్దాం మారుతాడో లేదో. కొడుకు ఆ ఋషి చెప్పిన మాటలు అర్థం చేసుకుని బాధపడి ఆ చెడ్డ స్నేహితుడిని వదిలేసి ఇంటికి వెళ్ళాడు.
నాన్న, అమ్మ, నన్ను క్షమించండి. నాకు తెలియక నేను తప్పు చేశాను.
నిన్ను ఎంత గారాబంగా పెంచినంరా. నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలే. ఇప్పుడు నువ్వు మారినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రుల గుండెల్లో ఉన్న ఆశలు ఓపికగా పెంచిన పంటలాంటివి. చెడు మార్గాల్లో బతకడం వల్ల వాళ్ల ఆశల పంట పాడవుతుంది.